ఒక సినిమాని సక్సెస్ఫుల్ గా తీర్చిదిద్దగలిగే కెపాసిటీ దర్శకులకు మాత్రమే ఉంటుంది. ఆర్టిస్టులు ఎంత బాగా యాక్టింగ్ చేసినా కూడా కథలో దమ్ముండాలి. దర్శకుడు ఆ సినిమాను పర్ఫెక్ట్ డైరెక్షన్లో ముందుకు తీసుకువెళ్ళినప్పుడే సినిమాలు బ్లాక్ బస్టర్లుగా మారతాయి. సినిమా మొత్తం దర్శకులు చెప్పినట్టుగానే నడుస్తుంది కాబట్టి హీరోయిన్లు సైతం దర్శకులకు సరెండర్ అయిపోయి యాక్టింగ్ చేయాలని చూస్తుంటారు. ఈ క్రమంలో హీరోయిన్లకు దర్శకులకు మధ్య ప్రేమ చిగురిస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వీళ్ళు ప్రేమలో పడి పెళ్లిళ్లు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అప్పటి వరకు దర్శకులకు పెళ్ళవకుండా బ్యాచిలర్స్ గా ఉండి హీరోయిన్లు పెళ్లి చేసుకుంటే ప్రాబ్లం లేదు. కానీ ఆల్రెడీ వాళ్ళకి పెళ్ళై పిల్లలుంటే మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొంతమంది హీరోయిన్లు దర్శకులను ప్రేమించడం వల్ల డైరెక్టర్స్ వాళ్ళ భార్యలకు విడాకులిచ్చి హీరోయిన్ సెకండ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి క్రమంలోనే ప్రభుదేవ లాంటి స్టార్ కొరియోగ్రాఫర్ దర్శకుడుగా మారి సినిమాలు చేసిన విషయం మనకు తెలిసిందే. తనతో nayanthara లవ్ ఎఫైర్ అయితే నడిపింది. nayanthara ను పెళ్లి చేసుకుంటానని భావించిన ప్రభుదేవ తన భార్యకి విడాకులిచ్చి పిల్లల్ని వదిలేశాడు. కానీ చివరి నిమిషంలో వీళ్ళిద్దరి మధ్య గొడవలు రావడం ఎవరికి వాళ్ళు సపరేట్ అయిపోయారు. మొత్తానికి nayanthara విఘ్నేష్ శివన్ను పెళ్లి చేసుకుని లైఫ్ లో సెటిల్ అయిపోయింది. nayanthara వల్లే ప్రభుదేవ తన వైఫ్ కి విడాకులిచ్చాడు. ఆ ఫ్యామిలీ మొత్తం చెల్లా చెదరైపోయిందనే చెప్పాలి. రీసెంట్ గా సమంత సైతం రాజ్ నిడమోరును పెళ్లి చేసుకుంది. ఫ్యామిలీ మెన్ సిరీస్ తో గొప్ప గుర్తింపును సంపాదించుకున్న ఈ దర్శకుడితో ప్రేమలో పడిన సమంత మొదట తను నాగ చైతన్యకు విడాలిచ్చింది. ఆ తర్వాత రాజ్ నిడమోరును సైతం తన భార్యకు విడాకులిమ్మని చెప్పి రీసెంట్ గా తనను రెండో పెళ్లి చేసుకుంది. రాజ్ నిడమోరు సమంత వల్ల వైఫ్ కి విడాకులిచ్చాడు. ఇలా హీరోయిన్లు దర్శకులు ప్రేమలో పడేసుకుని వాళ్ళ ఫ్యామిలీని వాళ్లకు దూరం చేస్తున్నారు. ఇదంతా చూసిన ప్రేక్షకులు మాత్రం హీరోయిన్స్ కి పెళ్లైన డైరెక్టర్లు దొరుకుతున్నారా, పెళ్లి కాని డైరెక్టర్లను ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు కదా అంటున్నారు.